అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో గత వారం రోజులుగా ఎదురు చూస్తున్న, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న త్రిమూర్తుల సంగము ఆర్ త్రివేణి సంగము నిన్నటితో అది నిజమైంది. సుమారు 2 సంవత్సరాలుగా చెప్తున్నా, అసుర సంహారం జరగాలి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కలవాల్సి వచ్చింది. వారిచ్చిన వరంతో వారికే ఉపద్రవంగా మారిన రాక్షస సంహారానికి గతంలో పురాణాల్లో జరిగిన అదే సీను రిపీట్ అవ్వాల్సిన అవసరం ఉంది అని నేనైతే ఎన్నోసార్లు చెప్పా. అది నిన్నటితో నిజమైంది. అంటే కూటమి కలిసినప్పటికీ ఆ సమావేశంతో విపరీతమైన జనం. నేను కూడా ఒక ప్రేక్షకుడిగా వెళ్ళా ఆ సభకి. ఈవినింగ్ రిటర్న్లో ఫ్లైట్ దొరికే అవకాశం లేక ఆ ట్రాఫిక్లో బై రోడ్ సుమారు 2014 తర్వాత హైదరాబాద్ టు విజయవాడ కారులో ప్రయాణం చేసింది నిన్నే. అంత ట్రాఫిక్ జామ్, ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైం లేదు. అంటే ప్రాక్టికల్గా ప్రజల్లో స్పందన ఎలా ఉంటుంది, ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద ఉండటానికి అవకాశం లేదు కనుక, ఎందుకంటే నేను ఇంకా ఈ రోజుకి ఏ పార్టీలో సభ్యుడిని కాదు కనుక ఒక ప్రేక్షకుడిగా అఫ్కోర్స్ వివిఐపి పాస్లో ఫస్ట్ రోలోనే కూర్చున్నప్పటికీ ఒక ప్రేక్షకుడిగానే నేను వెళ్ళటం జరిగింది. ఆ స్పందన ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అనే ఒక తపనతో, ఒక తాపత్రయంతో నేను ఊహించిన దానికన్నా ఎన్నో రెట్లు స్పందన. నాకు పోలీస్ శాఖతో సంబంధాలు ఉన్నాయి కదా, ఎందుకంటే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు ఎక్కువ మంది కూడా మాట్లాడతారు, ఎందుకంటే ఈ ప్రభుత్వం పోతుంది కాబట్టి. తక్కువలో తక్కువగా లీస్ట్ కన్జర్వేటివ్ ఎస్టిమేషన్ ప్రకారం 6 లక్షల పైగా జనం హాజరయ్యారు. అంటే అందులో సగానికి పైగా సభాస్థలికి చేరలేకపోయారు. 15 కిలోమీటర్లు అటు ఒంగోలు నుంచి చిలకలూరుపేట హైవే కానీ, ఇటు గుంటూరు నుంచి చిలకలూరుపేట కానీ, అటు నరసరావుపేట నుంచి వచ్చే ఆ చిన్న రోడ్లు అవి కానీ మొత్తం చోక్, టోటల్ స్టాగ్నేషన్. అయినప్పటికీ మహిళలు కూడా 10 కిలోమీటర్ల దూరం కూడా నడిచి వచ్చేసారు. చాలామంది నడవగలిగిన వాళ్ళందరూ వచ్చేసారు. ఎంత స్పందన అంటే, నేను అక్కడ గ్రీన్ మ్యాట్లు లేవు సిద్ధం సభల్లో లాగా, ఎవరిని బలవంతంగా తీసుకొచ్చింది లేదు, ఒక రూపాయి డబ్బు ఇచ్చింది లేదు, జగన్మోహన్ రెడ్డి లాగా మద్యం ఇచ్చింది లేదు. కేవలం అభిమానులు రావాలి అనుకుంటే వాహనాల ఏర్పాటు తప్ప ఇంకే ఇతర ఏర్పాట్లు కూడా చేయనప్పటికీ కూడా నిండు మనసుతో ఈ ఉన్న దరిద్రాన్ని వదిలించుకోవాలని, ఆశీర్వదించటం కోసం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఈ కూటమి, భారతీయ జనతా పార్టీతో కలిసిన ఈ కూటమిని, అలాగే నరేంద్ర మోడీ గారిని ప్రత్యక్షంగా చూడాలి అని ఆపేక్షతో అన్ని లక్షల మంది రావటం డెఫినెట్గా తాడేపల్లిలో. మరి నిన్నైతే మరి ఎన్ని టీవీలు పగిలినాయో నాకు తెలియదు, అంటే రీప్లేస్ చేయడానికి కూడా వెంటనే రెడీగా ఉండుండవు కాబట్టి ఒకటి రెండు అయితే ఒకటి రెండు గదుల్లో ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఆ రెండు అయితే గ్యారంటీగా బద్దలైపోయి ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మశాంతికి, అంటే బతుకున్న వాళ్ళకు కూడా ఆత్మ ఉంటుంది కదా, ఆత్మశాంతికి సాక్షిలో రాయించుకున్నారు. లక్షకు లోపే జనం, అసలు ఇంట్రెస్ట్ చూపెట్టని జనం. ఇలా నీకు 1,00,000 మంది వస్తే 15 లక్షల మంది అని చెప్పి గ్రీన్ మ్యాట్లు వేసి మనుషులు లేకుండా సినిమాలు చేస్తావా? విలేకరులను అలౌ చేయవా? ఇక్కడ ఎంటైర్ గెలాక్సీ ఆఫ్ మీడియా అక్కడ ఉంది, వాళ్ళని అడగండి చెప్తారు ఎన్ని లక్షల మంది వచ్చారు. ఆ ఏరియల్ షాట్స్ ఇంక్లూడింగ్ హైవేస్, ఆ ఏరియల్ షాట్లు చూస్తే మతి పోతుంది. కొందరైతే ఈ దశాబ్దంలో ఇటువంటి సభ చూడలేదు అని కూడా చెప్తున్నారు.
ఇంకా మరి వీళ్ళ ఏడుపులు ఇలాగే ఏడుస్తుంటే అది ప్రజలైతే అర్థం చేసుకోగలిగారు. స్పష్టంగా ప్రూవ్ అయింది ఏంటంటే కూటమిని ప్రజలు ఆశీర్వదించారు. ఎటువంటి ఒత్తిళ్ళు లేకుండా, డ్వాక్రా మహిళల మీద ప్రెషర్ లేకుండా, వాలంటీర్ల విచ్చలవిడితనంగా ఇచ్చే వార్నింగులు లేకుండా, కేవలం ఇంటిమేషన్తో, పార్టీల మీద అభిమానంతో, అంతకంటే ముఖ్యంగా మనల్ని మనం కాపాడుకోవాలి. పైగా